Hello friends, welcome to my channel. అసలు ఏం జరుగుతుంది హైదరాబాద్లో? చిప్కో స్ఫూర్తితో పర్యావరణ పోరాటం. కాపాడండి మా పచ్చని ఊపిరితిత్తులు. HCU భూముల కోసం చిప్కో తరహా ఉద్యమం. చరిత్ర పునరావృతం. హెచ్సియులో చిప్కో ఉద్యమ ఆకాంక్షలు. HCU భూముల వేలానికి యువత గళం. ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం.
మీరు ఇక్కడ చూస్తున్న దృశ్యాలు ప్రకృతి ఒడిలో పరవశిస్తున్న ఈ ప్రదేశం Hyderabad నగరంలోని ఒక ముఖ్యమైన విద్యా కేంద్రమైన Hyderabad కేంద్రీయ విశ్వవిద్యాలయం. కానీ ఇప్పుడు ఇక్కడ ఆందోళన నెలకొంది. ఎందుకంటే ఈ పచ్చని భూములను కాంక్రీట్ జంగిల్గా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకప్పుడు ఏం జరిగిందంటే హిమాలయాల్లో చెట్లను నరకకుండా కాపాడుకోవడానికి ప్రజలు ఉద్యమించారు. ఇప్పుడు అలాంటి పోరాటం మన హైదరాబాద్లో ఎందుకు రావాల్సి వచ్చింది? చెట్లను నరకడానికి వ్యతిరేకంగా మనం ఎందుకు నిలబడాలి అని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. అది పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఉత్తరాఖండ్లోని మారుమూల గ్రామాలు, అడవులు వారి జీవనాధారం. కానీ ప్రభుత్వం మాత్రం వాణిజ్య ప్రయోజనాల కోసం చెట్లను నరకడానికి కాంట్రాక్టర్లను అనుమతించింది. అప్పుడు అక్కడి ప్రజలు ఊరుకుంటారా? సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. చెట్లను నరకడానికి వచ్చిన వారిని ఎదుర్కొన్నారు. తమ ప్రాణాలను అడ్డుగా పెట్టి మరీ చెట్లను కౌగిలించుకున్నారు. మమ్మల్ని నరకండి, కానీ చెట్లను కాదు అని నినదించారు. ఇదే చిప్కో ఉద్యమం. సుందర్లాల్ బహుగుణ, గౌరాదేవి వంటి ఎందరో మహానుభావులు ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. కేవలం హక్కుల కోసమే కాదు, పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం వారు చేసిన ఈ పోరాటం చరిత్రలో నిలిచిపోయింది. అడవులు మనకు స్వచ్ఛమైన గాలినిస్తాయి, నీటిని నిలుపుతాయి, ఎన్నో జీవులకు ఆశ్రయం కలిగిస్తాయి. వాటిని నాశనం చేస్తే మన మనుగడకే ప్రమాదం. చిప్కో ఉద్యమం ఈ సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. అయితే ఇప్పుడు మనం Hyderabadకు వద్దాం. ఇక్కడ Hyderabad కేంద్రీయ విశ్వవిద్యాలయానికి ఆనుకొని ఉన్న దాదాపు నాలుగు వందల ఎకరాల పచ్చని భూమి ఉంది. ఎన్నో ఏళ్లుగా ఈ భూమి విశ్వవిద్యాలయానికి ఒక రక్షణ కవచంలా ఉంది. అనేక రకాల వృక్షాలు, జంతువులు ఇక్కడ నివసిస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రభుత్వం ఈ భూమిని వేలం వేయాలని నిర్ణయించింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఈ భూమిని వేలం వేయాలని నిర్ణయించింది. ఇక్కడ IT park నిర్మించాలనేది వారి ఆలోచన. అభివృద్ధి ముఖ్యం అనడంలో సందేహం లేదు. కానీ పచ్చని ప్రకృతిని నాశనం చేసి సాధించే అభివృద్ధి ఎంతవరకు సమంజసం? ఈ నిర్ణయాన్ని HCU విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది విశ్వవిద్యాలయానికి చెందిన భూమి అని వారు వాదిస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం భూమి తమదే అని వాదిస్తున్నప్పటికీ ఇంత విలువైన పచ్చని ప్రదేశాన్ని కాంక్రీట్ జంగిల్లా మార్చడం ఎంతవరకు కరెక్ట్? ఒకప్పుడు ఉత్తరాఖండ్లో ప్రజలు చెట్లను కౌగిలించుకొని తమ నిరసన తెలిపారు. ఇప్పుడు HCU విద్యార్థులు కూడా అదే స్ఫూర్తితో పోరాడుతున్నారు. వారి నిరసనలో చిప్కో ఉద్యమ ఆకాంక్షలు కనిపిస్తున్నాయి. పర్యావరణాన్ని పరిరక్షించాలనే తపన, తమ హక్కులను కాపాడుకోవాలనే పట్టుదల రెండు ఉద్యమాల్లోనూ స్పష్టంగా కనిపిస్తుంది.
అభివృద్ధి పేరుతో ప్రకృతిని నాశనం చేస్తే భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇవ్వగలం? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరిని కలవరపెడుతోంది. యువత ఈ విషయంలో ముందుకొచ్చి తమ గళం వినిపిస్తుండడం ఒక శుభసూచకం. మరి ఈ పరిస్థితి మారాలంటే మనం ఏం చేయాలి? ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునఃపరిశీలించాలి. ఈ నాలుగు వందల ఎకరాల భూమిని పచ్చని ప్రదేశంగానే ఉంచాలి, లేదా విశ్వవిద్యాలయ అవసరాల కోసం ఉపయోగించాలి. స్థానిక ప్రజల అభిప్రాయాలను, విద్యార్థుల ఆందోళనలను పరిగణనలోకి తీసుకోవాలి. పర్యావరణానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మనం స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవాలంటే, మన భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతిని కాపాడుకోవడం తప్పనిసరి.
గుర్తుంచుకోండి, చెట్లు లేకపోతే మనం లేము. పర్యావరణాన్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత.
అభివృద్ధి పేరుతో స్వార్థపూరితంగా వ్యవహరిస్తే మనం మూల్యం చెల్లించక తప్పదు.
కలిసికట్టుగా పోరాడుదాం. మన పచ్చని ఊపిరితిత్తులు కాపాడుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. పర్యావరణ పరిరక్షణ కోసం మీ వంతు సహకారం అందించండి. Thank you.